హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా మినీ గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి HMDA వెంచర్లో ఆల్ డెవలప్మెంట్స్, సీసీ రోడ్లు, పార్క్లు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ తోటి, అలాగే drainage connection, water connection, street lights, everything అన్ని కంప్లీట్ అయిపోయినటువంటి HMDA వెంచర్లో మనకి G+1 independent house అయితే తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదండి, మనకి ఎలివేషన్ మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. LED night కూడా చాలా బ్యూటిఫుల్ గా అందంగా కనిపించేలాగా ప్లానింగ్ డిజైనింగ్ అయితే చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి ప్రైస్, ఇతర వివరాలు పూర్తిగా ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇంకా ఇది ఒక ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ఈ వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇచ్చేదేమి ఉండదు. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా, ఈ హౌస్ గురించి ఏం తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోగలరు. లేట్ చేయకుండా మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం పూర్తిగా చూసేసి తర్వాత ఈ ఎగ్జాక్ట్ గా ఈ హౌస్ ఎక్కడుంది, ప్రైస్, ఇతర వివరాలు క్లియర్ గా అయితే తెలుసుకునే అయితే ప్రయత్నం అయితే చేద్దాం. పదండి, లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం.
Audio Jungle.
లోపలికి వెళ్లే ముందు చూస్తున్నారు కానీ మనకి ఎలివేషన్ మొత్తం బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. ఈ హౌస్ మొత్తం 144 గజాలలో ఈస్ట్ ఫేసింగ్ లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ సీసీ రోడ్డు చూస్తున్నారు కానీ మనకి 30 ఫీట్ సీసీ రోడ్డు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి drainage connection, water connection, current connection, all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇక మనకి హౌస్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే 26 into 50 dimensions తోటి మొత్తం 144 గజాలలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. చూస్తున్నారు కానీ మనకి ర్యాంప్ కూడా బ్యూటిఫుల్ గా అయితే మంచిగా ఒక పెద్ద ఎస్యూవి కార్స్ కూడా, చిన్న కార్స్ అయినా పెద్ద కార్స్ అయినా లోపలికి ఎక్కేంత ఫ్లాట్ గా మనకి డిజైన్ చేశారనమాట. ఇంకా లోపలికి వచ్చినాక కార్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే రెండు పెద్ద సెడాన్ కార్లు, నాలుగు బైకులు కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది పార్కింగ్ ఏరియా మొత్తం. మనకి పార్కింగ్ ఏరియా మొత్తం చూస్తున్నారుగా ఫాల్ సీలింగ్ తోటి విత్ LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పిల్లర్ కి చూస్తున్నారుగా మంచిగా టైల్స్ తోటి ఫిక్స్ చేసి మనకి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఎల్ షేప్ లో ఉన్నటువంటి వాల్ అయితే మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి చూస్తున్నారుగా మన గోల్డ్ లైనింగ్ తోటి మనకి మొత్తం టైల్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఇది గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి ఇదిగోండి చూస్తున్నట్లయితే ఇది మెయిన్ డోర్ అన్నమాట. చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి మనకి మెయిన్ డోర్. మెయిన్ డోర్ కూడా మంచి సైజ్ తోటి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. మనకి ఫినిషింగ్ కూడా చాలా మంచిగా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపలికి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి హాల్ లాగా అనేది సెటప్ చేశారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకు సోఫా సెట్లు వేసుకున్నా గానీ ఇక్కడ టీవీ యూనిట్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. మనకి 100 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ప్లాట్ఫామ్ వచ్చేది గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. రెండు సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఊఫర్లు ఏవైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా సెటప్ చేశారనమాట. ఇక ఈ హౌస్ మొత్తానికి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనకి చూస్తున్నట్లయితే మొత్తము గ్రానైట్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక మనం దీంట్లో వచ్చేసరికి మనకి ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే హాల్లోకి వచ్చాక లెఫ్ట్ లోకి వస్తే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి western commode, Indian commode తోటి మనకి ఒక కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత లెఫ్ట్ కు తీసుకుంటే మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి డైనింగ్ సెక్షన్, పూజ రూము అనేది మనకి కిచెన్ అనేది డిజైన్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మన పూజ రూమ్ సెటప్ చూసారు అండి. మనకి యాజ్ పర్ వాస్తు ప్రకారం మనకి కిచెన్ కి తగలకుండా మనకి సెటప్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఒక మనిషి లోపల కూర్చొని ఈజీగా వర్క్ అయితే చేసుకోవచ్చు, మంచి స్పేషియస్ గా ఉంది. ఇక ఈ కిచెన్ చూసుకున్నట్లయితే మొత్తం ఓపెన్ కిచెన్, కిచెన్ ప్లాట్ఫామ్ చూసుకున్నట్లయితే మొత్తం ఓవరాల్ గా గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఒక రెండు సెల్ఫ్లు విత్ ఇవ్వండి చూడండి మొత్తం టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఈ కిచెన్ లో నుంచి బయటికి వెళ్ళడానికి ఇక్కడ సైడ్ వచ్చేసరికి మనకు ఒక ఈస్ట్ కామన్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. చూస్తున్నారుగా మనకి అక్కడ మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఉంది. అలాగే ఇక్కడ కిచెన్ లో నుంచి బయటికి వెళ్ళడానికి కూడా ఇక్కడ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఈ డైనింగ్ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే ఈ డైనింగ్ సెక్షన్ లో మనకి 8 టేబుల్ చైర్ అనేది కూడా ఈజీగా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. ఈ డైనింగ్ సెక్షన్ ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మనకి సింక్ లాంటిది పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ అయితే డిజైన్ చేసి ఇచ్చారనమాట. ఇవి వచ్చేసరికి మనకి ఏమన్నా ఐటమ్స్ పెట్టుకోవడానికి సెల్ఫ్ లాగా అయితే డిజైన్ చేశారు. ఇక మనం బెడ్రూమ్ లోకి వెళ్ళినట్లయితే ఈ హౌస్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి అతిపెద్ద మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. చూస్తున్నారుగా చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి బీరువా పెట్టుకోవడానికి, అలాగే వార్డ్ కబోర్డ్స్ లాగా డిజైన్ చేసుకొని మీరు వుడ్ వర్క్ కూడా చేయించుకోవడానికి పక్క ప్లానింగ్ తోటి అయితే డిజైనింగ్ చేశారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమౌట్ తోటి ఉంది. ప్రెసెంట్ దీంట్లో వచ్చేసరికి కొన్ని సామాన్లు అయితే ఉండడం వల్ల మనం అదే చూపించలేకపోతున్నాము. లోపల వచ్చేసి మనకి మొత్తం యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి టైల్స్ ఫినిషింగ్ తోటి మంచి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. చూసారు కండి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి. ఇంకొకటి అండి, మనకి ఎవరైనా అవుట్ సైడర్స్ ఫ్యామిలీ ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ ఏమన్నా మనకి అవుట్ సైడర్స్ వాళ్ళు రిలేటివ్స్ కానీ ఎవరన్నా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి మనకు ఒక కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ గల్లీలో మనకి ఇది వచ్చేసరికి 3 ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. అక్కడ చిన్న వాష్ ఏరియాతో పాటు మనకి అవ్వండి అక్కడ డోర్ వచ్చేసి మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. యాజ్ పర్ వాస్తు ప్రకారం మనకి ఇక్కడ ఈశాన్యంలో వచ్చేసరికి మనం బోర్ వేయడం అయితే జరిగింది అనమాట. అబౌవ్ 500 ఫీట్స్ అయితే బోర్ అయితే వేయడం జరిగింది. మనకి ఈజీగా మనకి 2 ఇంచెస్ పైప్ తోటి వాటర్, ఫుల్ వాటర్ అనేది వస్తుంది అనమాట. ఎలాంటి ఇష్యూస్ లేదు. కంటిన్యూస్ గా 1.5 to 2 hours అయితే వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇక ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి సంప్ కెపాసిటీ మొత్తం మనకు వచ్చేసి అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి సంపును అయితే డిజైన్ చేశారు. ఇక మనకి పైకి వెళ్లే ముందు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక చిన్న వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ మనకి ఇక్కడ ఈ పక్కన వచ్చేసరికి మనకి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి స్టీల్ రైలింగ్ తోటి మనకి గ్రానైట్ ఫెన్సింగ్ తోటి స్టెప్స్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం పైకి వెళ్ళి 2 BHK అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కానీ మనం ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్ మనకి బాల్కనీలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే మంచి మంచి థిక్నెస్ ఉన్నటువంటి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి స్టీల్ రైలింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బయట వ్యూ గనక చూసుకున్నట్లయితే మనకి ఈ మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అయితే అయిపోయి ఉన్నాయి. మనకి అది వచ్చేసరికి పెద్ద ప్లే గ్రౌండ్ అనమాట. ఇక ఈ పైన చూసుకున్నట్లయితే మనకి fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి పైన ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అన్నమాట. ఈ మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మంచి థిక్నెస్ తోటి మంచి quality Indian teak wood door తోటి అయితే మనకు ఫినిషింగ్ చేశారు. మనకి మొత్తం తోటి గ్రిల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపలికి కనుక ఎంటర్ అయిపోయినట్లయితే మనకి ఇది మొత్తం ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇది మొత్తం మనం హాల్ గా డివైడ్ చేశారనమాట. చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా హాల్ అయితే డివైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఎల్ఈడి లైట్స్ తోటి ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ లాంటివి పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఈ హాల్లో నుంచి నార్త్ డోర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు అక్కడికి వచ్చేసరికి 2.5 to 3 feet గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఆ గల్లీకి మనం ఎంటర్ అవ్వాలనుకుంటే ఇక్కడ సైడ్ వచ్చేసరికి మనకు నార్త్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్ 120 ఇంచెస్ టీవీ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. కింద ఉన్న దానికన్నా ఇక్కడ ఇంకా స్పేషియస్ గా ఉంది. ఇక అలాగే ఇక్కడ మనకి బెడ్రూమ్ కిచెన్స్ లోకి వెళ్ళడానికి బ్యూటిఫుల్ గా ఆర్చ్ అయితే డిజైన్ చేశారు మనకి ఎల్ఈడి లైట్స్ తోటి. చూస్తున్నారుగా ఎంత అందంగా కనిపిస్తుందో. మనకి బ్యూటిఫుల్ గా మంచి ప్లానింగ్ తోటి అయితే మనకి ఇదైతే డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి డైనింగ్ సెక్షన్ అనమాట. ఈ డైనింగ్ సెక్షన్ 8 టేబుల్స్ చైర్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు, మంచి స్పేషియస్ గా ఉంది. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది ప్రొవైడ్ చేశారు సింక్ పెట్టుకోవడానికి. అలాగే మనకి ఇక్కడ కొన్ని సెల్ఫ్లు అయితే డివైడ్ చేయడం జరిగింది. ఈ డైనింగ్ సెక్షన్ నుంచి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు ఓపెన్ కిచెన్ అన్నమాట. చూస్తున్నారుగా ముగ్గురు నుంచి నలుగురు ఈజీగా వర్క్ చేసుకున్నంత స్పేషియస్ గా అయితే ఉంది. ఇది మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి చూస్తున్నారుగా మనకి యూ షేప్ లో ఎంత పెద్దగా డిజైనింగ్ అయితే చేయడం జరిగింది అనమాట. ఇక్కడ వచ్చేసరికి దీనికి కొంచెం స్పేస్ అనేది లీవ్ చేసి మనకి కిచెన్ కి తగలకుండా మనకి చూస్తున్నారుగా మనకు పూజ రూమ్ అనేది సెటప్ అయితే చేశారు. మనకి దాని లోపలికి వచ్చేసరికి ఒక మనిషి కూర్చొని ఈజీగా పూజ చేసుకునేంత స్పేషియస్ గా మనకి పూజ రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. విత్ సెల్ఫ్ తోటి మనకి టీల్స్ టైల్స్ తోటి చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. ఇక ఇంకా మనం master bedrooms and children's bedroom కూడా చూసే పని అయితే ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ కి వెళ్లే ముందు మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి పైన మనకి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి మొత్తం బ్యూటిఫుల్ మనకి యాంటీ వాటర్ అనేది చుక్క అనేది వాటర్ పడితే ఆగిపోకుండా మనకు ఉండేటువంటి టైల్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది అనమాట. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. రూమ్స్ అయినా హాల్ అయినా ఎంత చక్కగా డివైడ్ అవడానికి కారణం మంచి డైమెన్షన్స్ 26 into 50 dimensions తోటి 144 గజాలలో మంచిగా కొంచెం మంచి ఒక లగ్జరీగా మనకి వెల్ ప్లానింగ్ తోటి అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా చూస్తున్నారు కానీ మనకి బీరో పెట్టుకోవడానికి ప్రొవిజను, మనకి కొన్ని కబోర్డ్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్ల తోటి అయితే డిజైన్ చేశారు. ఇక పైన చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ చూసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్ లో అయినా ఫస్ట్ ఫ్లోర్ లో అయినా బెడ్రూమ్, హాల్, కిచెన్ ప్రతి ఒక్క దాంట్లో ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. ఈ ఫాల్ సీలింగ్ కి విత్ LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఈ పైన ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి యాజ్ యూజువల్ గా టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా అసలు ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి ఉంది కాబట్టి మనకి రూమ్స్ అనేవి చాలా స్పేషియస్ గా అయితే వచ్చాయి అన్నమాట బెడ్రూమ్స్. ఇక ఇక్కడ యాజ్ యూజువల్ గా సెల్ఫ్ తోటి మనకి బీరో ప్రొవిజన్ తోటి మనకి fall ceiling with LED lights తోటి మనకు సబ్జా తోటి ఈ రూమ్ లో నుంచి వచ్చేసరికి మనకు ఒక పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవాలనుకుంటే డోర్ కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది కూడా ఒక కామన్ మనకి బెడ్రూమ్ తోటి అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే మనకి మొత్తం రెండు బెడ్రూమ్లతోటి మూడు బాత్రూమ్లతోటి ఒక కామన్ బాత్రూమ్, రెండు అటాచ్డ్ బాత్రూమ్ లో మనకి ప్లానింగ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక చూసారు కాండి హౌస్ మొత్తం వెల్ ప్లానింగ్ తోటి చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మరి ఈ హౌస్ ఎక్కడ ఉంది, ధర ఎంత చెప్తున్నారు, దీనికి సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ ఎక్కడ ఉన్నాయో కూడా పూర్తిగా చెప్పేస్తాను, చూద్దాం పదండి. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి MVSR college గోడకి ఆనుకుని ఉన్నటువంటి LR enclave అనేటువంటి ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ HMDA venture లో మనకి ఈస్ట్ ఫేసింగ్ లో మనకి 144 స్క్వేర్ యార్డ్స్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి up to 90% bank loan facility అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, ఎటువంటి ఇష్యూస్ లేవు. ఈ హౌసెస్ కి వెంచర్ కి సరౌండింగ్స్ లో ఎటువంటి చెరువులు కానీ, హైడ్రా ఇష్యూస్ కానీ, ఎటువంటి ప్రాహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటివి లేవు. Crystal clear property. Any nationalised bank లో మీకు తప్పకుండా 15 to 20 days లోనే మీకు లోన్ అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. అంత మంచి లొకేషన్ లో మంచి లేఅవుట్లలో మంచిగా సర్వే నెంబర్లు ఎవ్రీథింగ్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నటువంటి ఏరియాలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు తీసుకోవడానికి ఎటువంటి డౌట్ పడవలసిన అవసరం అయితే లేదు. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే 1,32,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదండి. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే మీరు ఓనర్ తోటి మాట్లాడుకుంటే తప్పకుండా రేట్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకి up to 90% bank loan facility కూడా ఉంటుంది మీకు వచ్చేసి మీ ఎలిజిబిలిటీని బట్టి. ఇంకా చూసారు కండి, ఈ హౌస్ సరౌండింగ్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి నియర్ బై MVSR college, కేవలం ఒక 4.5 to 5 kilometres దూరంలోనే మనకి ఆదిబట్ల TCS company, అలాగే కేవలం ఒక 10 కిలోమీటర్ల దూరంలోనే LB Nagar metro station, కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే మనకి సాగర్ హైవే, అలాగే మనకి జస్ట్ 100 మీటర్స్ దూరంలోనే బడంగ్పేట నుండి మనకి ఆదిబట్ల TCSకి వెళ్ళేటువంటి 150 ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అది కేవలం 100 మీటర్స్ దూరంలోనే ఈ హౌస్ నుండి అయితే మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకి మెయిన్ నాదర్గుల్ సెంటర్ అనేది బస్ స్టాప్ కి వచ్చేసి బస్ రూట్ కి వచ్చేసి మనకి జస్ట్ కేవలం 1 కిలోమీటర్ దూరంలో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. ఇంకా ఈ హౌస్ నుండి మనకి ఆదిబట్ల TCS తర్వాత వచ్చేటువంటి మనకి రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ అయినా, టాటా ఏరోస్పేస్ అయినా, అలాగే ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్ అయినా, అలాగే ఫ్యాక్స్కాన్ కంపెనీ అయినా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సరౌండింగ్స్ లో చాలా కంపెనీలు ఉన్నాయి. వీటన్నిటికీ కేవలం ఈ హౌస్ నుండి 15 నిమిషాల్లో మీరైతే రీచ్ అయిపోవచ్చు. మంచిగా రేపటి రోజున హౌస్ మన ప్రాపర్టీ వాల్యూ కూడా పెరిగే అవకాశం చాలా అయితే చాలా ఉంది. మీరు ఈ హౌస్ కనుక మీరు విజిట్ చేయాలంటే పైన ఓనర్ నెంబర్ ఉంది కాండి, డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే నాదొక చిన్న విన్నపం, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. నా కష్టాన్ని చూసి తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన ప్రాపర్టీస్ వెంటనే మీకు త్వరగా నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.